మార్నింగ్ అండి. నేను Doctor Anil Kumar, Preventive Oncology State Nodal Officer and also coordinator for the wellness clinics in the state wide medical colleges. ఈ వెల్నెస్ క్లినిక్ అనే ఆప్షన్ అంటే ప్రివెంటివ్ క్లినిక్స్ ని వెల్నెస్ క్లినిక్ అని మనం రీనేమ్ చేశాము. దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర 2047 అనే చెప్పి ఒక ప్రోగ్రామ్ ని ఇనిషియేట్ చేశారు. దాంట్లో వన్ ఆఫ్ the objective ఏంటంటే preventive care and well being of the population. దీంట్లో భాగంగా కమ్యూనిటీ మెడిసిన్ డిపార్ట్మెంట్స్ లో, మెడికల్ కాలేజ్ లో ఉన్న all community medicine departments wellness clinics వాళ్ళ అండర్ లో, with the cooperation of the superintendent of government general hospitals, wellness clinic establish చేయాలని చెప్పి డిఎంఈ గారు ప్లాన్ చేశారు, డాక్టర్ నరసింహన్ సార్. ఈ వెల్నెస్ క్లినిక్స్ లో ఏంటంటే మెయిన్ గా preventive aspects and lifestyle modification, nutrition support, nutrition guidelines ఇవ్వడం అనేది main objective. So lifestyle modification, preventive aspects ఎవరెవరికి అంటే కొత్తగా diabetes diagnose, newly diagnosed diabetes, newly diagnosed hypertension, anyone is suffering with morbid obesity, obesity ఉన్న వాళ్ళకి, యాంటీనేటల్స్ కి న్యూట్రిషన్ సపోర్ట్, వాళ్ళకి డైటరీ గైడ్లైన్స్ ఇవ్వడము, under nutrition, mall nutrition child కి న్యూట్రిషన్ సపోర్ట్ గురించి వాళ్ళకి ప్రాపర్ గా ఎడ్యుకేట్ చేయడానికి ఈ వెల్నెస్ క్లినిక్స్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎందుకంటే prevention is better than cure అన్నారు. మనం క్యూరేటివ్ కాంపోనెంట్ అంటే ట్రీట్మెంట్ ఖర్చు పెట్టే దాంట్లో మనం ఒక 10% ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ మీద ఫోకస్ చేస్తే క్యూరేటివ్ కాంపోనెంట్ మీద దాన్ని భారం తగ్గించవచ్చు అనే దానికి మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క వెల్నెస్ క్లినిక్స్ అడాప్ట్ చేశారు. ఈ వెల్నెస్ క్లినిక్స్ లో మనము గర్భిణీ స్త్రీలని చూస్తాము, అండర్ 5 చిల్డ్రన్ ని చూస్తాము, తర్వాత కొత్తగా షుగర్, డయాబెటీస్ ఉన్న చూస్తాము, ఒబేసిటీ, ఊబకాయం ఉన్న వాళ్ళు చూస్తాము. వాళ్ళు వచ్చిన వాళ్ళకి మనము అప్రాప్రియేట్ గా వాళ్ళకి సలహాలు, సూచనలు ఇచ్చి వాళ్ళు ఆరోగ్య జీవన విధానాన్ని, ఆరోగ్య విధానాన్ని ఎలా డే టు డే లైఫ్ లో ఎలా మార్చుకోవాలో ఎడ్యుకేట్ చేసి పంపించి వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉండే విధంగా చూసే ఉద్దేశమే ఈ యొక్క వెల్నెస్ క్లినిక్ యొక్క ఉద్దేశం. Thank you.